హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు టేస్టీ టేస్టీ అల్లం చట్నీని మరింత టేస్టీగా డిఫరెంట్గా చేసి చూపిస్తాను. చేశాక 1 more time చేసుకుంటే బాగుంటుందని ప్రతిసారి అనుకుంటారు. టిఫిన్స్లోకే కాకుండా అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. మొదట స్టవ్ వెలిగించేసి ఒక బాణలి పెట్టేసి 1 స్పూన్ నూనె వేసి 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల కందిపప్పు, 1 స్పూన్ జీలకర్ర వేసేసి బాగా వేయించుకోవాలి. మంచి వాసన వచ్చేదాకా, మంచి కలర్ వచ్చేదాకా సిమ్లో వేయించుకోండి. 1 ఇంచ్ అల్లంని తీసుకొని తొక్క తీసేసి చిన్న చిన్న పీసెస్గా చేసి కట్ చేసి ఇందులోకి వేసి అల్లంతో పాటే మరి కాసేపు వేయించండి. ఒక హాఫ్ మినిట్ వేయిస్తే చాలు. ఆ తర్వాత 10 నుంచి 12 ఎండుమిరపకాయలు వేసి ఒక అర నిమిషం వేయించాక ఎండుమిరపకాయలు గరగరం అనే శబ్దం వస్తాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారాక మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసేప్పుడు చింతపండు పేస్ట్ని యాడ్ చేయండి. చింతపండు పేస్ట్ లేకపోతే చిన్న నిమ్మకాయ సైజ్ కంటే తక్కువ సైజులో మీరు అల్లం ఎంత సైజు తీసుకున్నారో ఆ సైజులో చింతపండుని నానబెట్టి వేసేయండి. తగినంత ఉప్పును వేసుకోవాలి. ఆ తర్వాత అదే క్వాంటిటీకి తగినంతగా 3 స్పూన్ల బెల్లం పొడిని వేసుకోవాలి. బెల్లం పొడి తగినట్టుగా ఉంటేనే చాలా బాగుంటుందండి అల్లం చట్నీ. ఆ తర్వాత వేడి నీళ్లను పోసేసి మీరు మిక్సీకి వేసుకోవాలి. వేడి నీళ్లను పోస్తే బయట పెట్టినా కూడా 4-5 రోజులు ఉన్న పచ్చడి అనేది పాడవ్వదు. నేను రీసెంట్గా పెసరట్టులోకి ఈ అల్లం చట్నీ చేశాను. డిఫరెంట్గా ఏంటి అంటే కందిపప్పు వేసి చూడండి, మరింత టేస్టీగా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ చట్నీ. మిక్సీలో కాస్త మెత్తగానే రుబ్బుకోవాలి. నీళ్లు వేసేటప్పుడు గుర్తుంచుకోండి, వేడి నీళ్లు వేయండి. ఆ తర్వాత మరి స్టవ్ వెలిగించేసి అదే ప్యాన్ పెట్టాను. ఒక 2 స్పూన్స్ నూనె వేసేసి అందులోకి ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు. ఇంతేనండి, సింపుల్ తిరగవాత. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి గార్లిక్ లేకుండా ట్రై చేసి చూడండి, ఎంతో అద్భుతంగా అల్లం వాసన గుప్పుమనేలా చాలా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఇలాంటి అల్లం చట్నీ మీరు ఎప్పుడైనా చేశారా? నేను చేసిన చట్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.